లభిస్తూ ఉంటాయి. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే 17వ శ్లోకం. ఈ 17వ శ్లోకం సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదనకమలా మోదమధురైః. ఇది శ్లోకం. ఏ కవిత్వ పటిమ అయితే తల్లి పాదాల్ని ఆశ్రయించినటువంటి వాడికి లభిస్తూ ఉంటుందో, అలాగే వశిన్యాది వాగ్దేవతలు అన్నారు. వశిన్యాది వాగ్దేవతలు అంటే అమ్మవారి యొక్క అతి సమీపంగా సంచరించేటువంటి 8 మంది దేవతలు. వాళ్ళెవరు అంటే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, సర్వేశ్వరి, కౌళిని, జయిని అనేటువంటి 8 మంది దేవతలు. ఈ 8 మంది ఎలాంటి వారు అంటే అమ్మవారి యొక్క మనస్సుని గ్రహించగలిగి అమ్మవారు మాట్లాడదలుచుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా తమ నోటి ద్వారా, తమ స్వరం ద్వారా బయటికి వెలిబుచ్చుతూ ఉండేటువంటి వారు. అంటే అమ్మవారి యొక్క పరిచారికలు అని చెప్తూ ఉంటాం. ప్రతిదీ ఆవిడ మాట్లాడితే ఎలాగా, ఆవిడకంటూ కొంతమంది ఉండాలి కదా. వీళ్ళ 8 మంది కూడా పర్సనల్ సెక్రటరీస్ అన్నమాట. వీళ్ళ అనుగ్రహం కనుక ఏ జీవుడి మీదైతే ఉంటుందో, ఇక్కడ శంకరాచార్య వారు అది కూడా చెప్తున్నారు. అమ్మ నీ పాదాలను పట్టుకోవడం ద్వారా కవిత్వం సిద్ధిస్తుంది. ఆ కవిత్వం ద్వారా ఏం జరుగుతుంది? వాక్ ప్రవాహం మా యందు విశేషంగా జరుగుతుంది. ఆ వాక్ ప్రవాహానికి అధిష్టాన దేవతలు ఎవరో తెలుసా తల్లి? ఈ 8 మంది దేవతలు వశిన్యాది వాగ్దేవతలు అని చెప్పబడుతూ ఉంటారు. ఈ వశిన్యాది వాగ్దేవతలు ఎక్కడ ఉంటారు అంటే నిన్ను పరివేష్టించి ఉంటారు. అంటే నీ చుట్టూతా కూడా వాళ్ళు కొలువై ఉంటారు, నెలవై ఉంటారు. ఆ నీ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళ యొక్క అనుగ్రహం కూడా, అబ్బా అమ్మవారిని ఎంత చక్కగా వీడు వర్ణిస్తున్నాడు, అసలు అమ్మవారిని ఎంత జాగ్రత్తగా వీడు గమనిస్తున్నాడు, అసలు ఆ తల్లి యొక్క గుణగణాలని ఎంత గొప్పగా వాడిలోకి స్వీకరించి ఆ తత్వాన్ని మళ్ళీ ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు సాధకుడుగా అనేటువంటి అవ్యాజ కరుణ గనక ఆ తల్లులకి సాధకుడి మీద గనక ఉన్నట్లయితే, కలిగినట్లయితే వారు ఏం చేస్తారటంటే తమ యొక్క సామర్థ్యము ఏదైతే వశిన్యాది వాగ్దేవతల యొక్క అసలు తత్వం ఏమిటి అంటే విశేషమైనటువంటి ప్రజ్ఞని కనపరచడం, ఎదుటివాడి యొక్క మనస్సును తెలుసుకుంటూ మాట్లాడుతూ ఉండడం. అమ్మవారి మనస్సునే తెలుసుకోగలిగిన వాళ్ళంటే అర్థం ఏమిటి అంటే జగత్తు యొక్క మనస్సునంతా కూడా గ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు వశిన్యాది వాగ్దేవతలు. వారి అనుగ్రహం కూడా సాధకుడికి లభించిందనుకో తల్లి, ఇంకా జగత్తులో ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ ఉన్నా సరే ఈ సాధకుడు అనేటువంటి వారికి ఈ వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం ద్వారా చక్కటి వాక్పటిమ లభిస్తూ ఉంటుంది, సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే వాడు ఎక్కడికి వెళ్ళినా సుందరమైన, దాంతోపాటుగా సరస్వత దేశముఖ కమల పరిమళాల వంటి మధురమైనటువంటి వాక్కులతో ఎంతోమందిని రంజింపచేస్తూ ఉంటాడట. నిజంగా అమ్మవారి అనుగ్రహంతో పాటుగా వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం కూడా ఎవరికైతే సిద్ధిస్తుందో అటువంటి వాడి యొక్క మాట కోసం కొన్ని వేల కోట్ల మంది చక్కగా ఎదురు చూస్తూ ఉంటారట. అటువంటి వాక్ శక్తిని, అనుగ్రహాన్ని నువ్వు మాకు కల్పిస్తూ ఉంటావు అని ఈ శ్లోకాన్ని చెప్తారు. పిల్లలకి మాటలు రావట్లేదండి, సరిగా మాట్లాడలేకపోతున్నారు, అలాగే పిల్లల్లో కాస్త గ్రాహ్యశక్తి లేదు, కాస్త మెమరీ పవర్ తక్కువగా ఉంది, చదివిందంతా కూడా మర్చిపోతూ ఉంటాడు మా అబ్బాయో లేకపోతే మా అమ్మాయో, బాగా చదువుకోవాలి, ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం పిల్లలకి రావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకోవాలనేటువంటి కోరిక ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లలతో నిత్యము చదివించదగినటువంటి శ్లోకము ఏదైనా ఉంది అంటే Soundarya Lahari లో ప్రతి శ్లోకము అలాంటిది. అందున విశేషంగా వశిన్యాది వాగ్దేవతా స్వరూపాన్ని ఆవిష్కృతం చేసినటువంటి ఈ శ్లోకాన్ని గనక పిల్లలతో చదివించినట్లయితే వారి యొక్క అనుగ్రహం పిల్లల మీద ప్రసరించి ఉన్నత విద్య అనేటువంటిది, అలాగే సర్వశాస్త్ర విజ్ఞానము అనేటువంటిది, దాంతోపాటు మహాకవుల వలె పాండిత్యాన్ని చెప్పగలగమనేటువంటిది కూడా సిద్ధిస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. దాంతోపాటు వాక్శుద్ధి, వాక్శక్తి ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల లభిస్తాయి. పిల్లలకైనా అండి, అయితే పెద్దవాళ్ళకి కాదా అంటే ఎవరైతే చక్కటి చదువు చదువుకుని దాన్ని 10 మంది ముందు ప్రజెంట్ చేయాల్సినటువంటి ఉద్యోగాలలో ఉంటారో అటువంటి వారికి అమ్మ అనుగ్రహం, ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా అమ్మ అనుగ్రహం కలిగి వారు మాట్లాడేటువంటి మాటల వల్ల, వారు చేసేటువంటి పనుల ద్వారా, వారు వెలిబుచ్చేటువంటి భావాల ద్వారా ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించగలిగేటువంటి శక్తియుక్తులు లభిస్తాయి. ఇది అమ్మ యొక్క అనుగ్రహము అంటే. ఎలా చదవాలి ఈ శ్లోకాన్ని అంటే ప్రాతకాలం కన్నా కూడా పూర్వమే నిద్రలేచి తూర్పు దిక్కుగా కూర్చుని 45 రోజుల పాటు నిత్యము ఈ శ్లోకాన్ని కూడా 1000 మార్లు పారాయణ చెయ్యాలి అని శాస్త్రం పెద్దలు చెబుతున్నారు. ఏమంటే ప్రతి శ్లోకము కూడా 45 రోజుల పాటు 1000 మార్లు అని ప్రతి శ్లోకానికి దాదాపుగా వస్తూ ఉంది. ఈ నెంబర్లో ఏమైనా విశేషం ఉందా? ఒక మండల దీక్షగా కనుక దేన్నైతే కనుక మనం పట్టుకుంటాము, ఎటువంటి దీక్ష అయినా సరే మండల దీక్షగా కనుక చేసినట్లయితే ఇంకా ఆ మండల దీక్ష తర్వాత ఆ శ్లోకాన్ని కానీ ఆ దీక్షని కానీ మర్చిపోవడానికి అవకాశం లేదు జీవితాంతం. పైగా ఇన్నాళ్ళు చదవడం ద్వారా ఏం జరుగుతుంది? ఆ విశేషమైనటువంటి తత్వము మనలో నిబిడీకృతం అయిపోతుంది. మనం ఆ సారాన్నంతా కూడా స్వీకరించి తదుద్దేశంగా అంటే ఆ సారం వల్ల మన శరీరం అంతా కూడా సప్తధాతువులన్నీ కూడా శక్తివంతం అవుతున్నాయి. ఆ శక్తివంతమైనటువంటి ధాతు స్వరూపాన్ని కలిగి ఉన్నటువంటి దేహం అంతా కూడా దృఢముగా మారుతుంది. దృఢముగా ఉన్నటువంటి దేహము ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలను మాత్రమే చేస్తూ ఉంటుంది. ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలు చేయగలిగినటువంటి మనస్సు స్థిరమైనటువంటి చిత్తాన్ని కలిగి ఉంటుంది. వీటన్నింటి ద్వారా సాధన అనేటువంటి మార్గము చాలా ఆనందకరంగా మనల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. దానికోసం ఇంత శ్రద్ధగా మనం చదవాలి అనేటువంటిది పెద్దలు నిర్ణయించినటువంటి విధానం.
కనుక 45 రోజుల పాటు నిత్యము 1000 మార్లు ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఆవు పాలు కాచి చల్లార్చిన వాటిని చక్కగా వెండి గ్లాసులో కానీ వెండి గిన్నెలో కానీ లేదు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి ఏదైనా ఒక వెజల్లో వేసి అందులో బెల్లం ముక్కని కొద్దిగా వేసి ఆ బెల్లం ముక్కతో కూడుకున్నటువంటి కాచి చల్లార్చబడి గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అలాగే తేనెని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. తేనెని నైవేద్యం పెట్టేటప్పుడు వీలైనంత వరకు తమలపాకులో తేనెని ఒక చుక్క రెండు చుక్కలు వేసి చక్కగా త్రికోణాకారంగా తమలపాకుని కనుక చుట్టి దాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి రోజంతా గడిచిన తర్వాత సాయంకాలం అమ్మవారికి చిట్ట చివర పవళింపు సేవ అంటాం. ఆ పవళింపు సేవ చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని కనుక తీసుకుని చదువు రావాల్సిన పిల్లలు, చదువుకుంటున్నటువంటి పిల్లలు, అలాగే జ్ఞానం సిద్ధింపవలసినటువంటి పెద్దవాళ్ళం ఎవరమైనా సరే చక్కగా ఆ ప్రసాదాన్ని కనుక స్వీకరించినట్లయితే అనంతమైనటువంటి జ్ఞానము లభిస్తుంది. దాంతోపాటు చెరుకు ముక్కలు కానీ చెరుకు రసాన్ని కానీ అమ్మవారికి నివేదించాలి. ఒకవేళ ఈ రెండు దొరకనటువంటి ప్రాంతాల్లో మేము ఉన్నామని చెప్పేటువంటి వారైతే బెల్లం ముక్కని కూడా విడిగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే చక్కెర పలుకులు ఉంటాయి, దాన్ని మనం మిశ్రీ పలుకులు అంటాం. అంటే మధురమైనటువంటి వాక్కుల కోసము, ప్రావీణ్యత కలిగినటువంటి వాక్కుల కోసము మధురమైనటువంటి పదార్థాలను, అందున శ్రేష్టమైనటువంటి పదార్థాలను, మధురంలో కూడా శ్రేష్టమైనటువంటి పదార్థాలను అమ్మవారికి నివేదించాలి. ఇది అంతర్రహస్యం. కనుక ఇంత అద్భుతమైనటువంటి శ్లోకం మనకి ఇచ్చి దీని ద్వారా మన పిల్లల యొక్క జ్ఞానాన్ని, మన యొక్క ఆధ్యాత్మిక విద్యని పెంపొందించినటువంటి శంకరాచార్యులకి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని చక్కగా ఒక్కసారి రాగయుక్తంగా చూద్దాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః. అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకానికి నమస్కరించుకుంటూ.